ప్రకాశం జిల్లా నాగులుప్పపాడు మండలం అమ్మనబ్రోలులో నిన్న హత్యకు గురైన ముప్పవరపు వీరయ్య చౌదరి మృతదేహానికి సీఎం chandrababu నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను chandrababu పరామర్శించి ధైర్యం చెప్పారు. వీరయ్య చౌదరి హత్య జీర్ణించుకోలేకపోతున్నట్లు chandrababu తెలిపారు. పన్నెండు టీంల పోలీసుల బృందాలు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారన్నారు. వీరయ్య చౌదరిని అత్యంత కిరాతకంగా హత్య చేశారన్నారు. వీరయ్య చౌదరి పార్టీలో చురుకైన సమర్థవంతమైన వ్యక్తి అని కితాబిచ్చారు. వీరయ్య చౌదరి కోల్పోవడం బాధాకరమన్నారు. హత్య రాజకీయాలు, హత్యలను చేసే వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోతారని సీఎం తెలిపారు. వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులకు tdp అండగా ఉంటుందన్నారు. నిందితులను కఠినంగా శిక్షిస్తామని తెలిపారు.
నిన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త నాకు తెలిసింది. వెంటనే ఎస్పీతో మాట్లాడాను. నిన్నటి నుంచి దీనిపైన అన్ని విధాలుగా అన్వేషిస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పన్నెండు టీములు వేసాం. జరిగిన విధానం కూడా చూస్తే చాలా కరుడు కట్టినటువంటి నేరస్తులు కూడా చేయని విధంగా ఈ హత్య చేసే పరిస్థితికి వచ్చారు. యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి. అంటే ఇది చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారా అనిపిస్తుంది. ఏది ఏమైనా పన్నెండు టీంలు పనిచేస్తున్నాయి. వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు, సమర్థవంతమైన వ్యక్తి. ఏదైతే యువగళం అప్పుడైతే వంద రోజులు లోకేష్ గారితో కూడా తిరిగారు. అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రలో వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు. అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడిగా, సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు. ఈ మండలంలోనే ఒక పదివేల ఓట్లు మెజార్టీ సాధించే పరిస్థితి ఆయన ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఎన్నికలప్పుడు నేను ఇక్కడ చూడడమే కాకుండా చీరాల కూడా చూసుకోమంటే ఇక్కడ చీరాల రెండు సమర్థవంతంగా చేసి రెండు గెలిపించే పరిస్థితికి వచ్చారు. అలాంటి మంచి నాయకుడిని ఈరోజు కోల్పోవడం చాలా బాధేస్తుంది. అదే సమయంలో
ఓకేనా ఓకేనా
తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు జరగడం చాలా జీర్ణించుకోలేకపోతున్నా. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇప్పటికే పన్నెండు టీంలు వేసాం. సీసీటీవీ కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం. కానీ చాలా మందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఏదైనా కానీ క్లూస్ దొరికితే ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళని పట్టుకోవడం నూటికి నూరు శాతం చేస్తాం.